Hello guys, welcome to Ma inti bhagawatham channel. అందరు ఎట్లరు మస్తురు కదా, మేము కూడా అందరం చాలా బాగున్నాము. ఈ 1500 సబ్స్క్రైబర్స్ ముందుకు పోదేమో నాకు తెలిసి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, చూస్తురు 11,000 10,000 వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రిప్షన్స్ మాత్రం నాకు అస్సలు వస్తలేదు. జర సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈ టూర్లు మా కోసం వస్తున్నాయా లేదా మేము వీడియోస్ కోసం ట్రిప్ పోతున్నామా మాకైతే అర్థమవుతలేదు. ఈ ఇయర్లో మాత్రం మేము చాలా తిరిగినాం. ఈ ఇయర్ కాదు, లాస్ట్ ఇయర్ నుంచి బాగా తిరుగుతున్నాము. సో ఈ ఎండాకాలం కొంచెం గ్యాప్ వేయాలని చెప్పేసి మా డాడీకి అయితే గట్టిగా చెప్పేసి ఈ ఎండాకాలం వీటికి ప్లాన్ అవుద్దని చెప్పి. సో ఇప్పుడైతే మేము సమ్మక్క సారక్క పోతున్నాం. అందరు జాతర అప్పుడు పోతే మేము మాత్రం జాతర అయిపోయినాక పోతాం, ఎందుకంటే అక్కడ స్టేయింగ్కి ఇబ్బంది అవుతుంది అని ప్రతిసారి.
హాయ్.
చేట్లా
ఒకసారి అటు పక్కకు ఉన్న ఒక్కసారి. హాయ్. దొంగ పక్కలు, దొంగ పక్కలు. వర్షిని కిస్ పెట్టు, కిస్ పెట్టు, వర్షినికి కిచ్చి పెట్టే.
సో మేమైతే మా వీరగాన్ని మా షేర్గాని దోస్తు వాళ్ళ ఇంట్లో ఇంకా మా కేన్ గారిని వచ్చి టేక్ కేర్ సెంటర్లో పెట్టి ట్రిప్ అయితే స్టార్ట్ అయినాము. డాగ్స్ని తీసుకెళ్తే అక్కడ వేడికి ఉండలేవు అవి. సో లాస్ట్ టైం తీసుకున్నాము విత్ కేన్ గారిని, అప్పుడే అది చాలా ప్రాబ్లం ఫేస్ చేసిందని చెప్పేసి ఈసారి డాగ్స్ని అయితే తీసుకుపోతలేము. ఇంకా మా అన్న ఎగ్ పఫ్లు తీసుకొచ్చిండు. జర్నీ స్టార్ట్ కాగానే తిన్నాము. జర్నీ మాది 10:30కి స్టార్ట్ అయింది. అన్నాలు తినమంటే దిగుడు కానీ ఇట్లాంటి చిడి తిని మాత్రం ఫస్ట్ దిగుడు అవుతుంది. ఇంకోటి మా ఇద్దరు బావాలు రాలేరు, మా సెకండ్ అక్క వాళ్ళ మా థర్డ్ అక్క వాళ్ళు ఇద్దరు హస్బెండ్స్ రాలేరు. మా ఇద్దరు బావాల ప్లేస్లో మాత్రం నేను మా షెరగడ మంచిగా కాలు చాపుకొని నిద్రపోయినాము రాత్రంతా. నైట్ 12 అయింది కరెక్ట్గా. మేము అక్క వాళ్ళ ఇంటికి దగ్గరికి అయితే రీచ్ అయినాం. తెలుసుగా మీకు మా అక్క వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచే వాటర్ క్యాన్స్ కూడా మేము తీసుకున్నాం, అంటే నార్మల్ వాటర్ ఇంకా కూల్ వాటర్. ఇంకా అక్క వాళ్ళని ఎక్కించుకొని మేమైతే మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసినాము.
ఫ్రెండ్స్ మా అక్క పోలేలు
పోలేలు తెచ్చిన దోస్తులు అందరికి చేసుకొని వచ్చిన. మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, పొద్దుగాల చేసింది. పొద్దుగాల చేసిందే, ఏం కాదు. అలా చెప్తున్నా, మిగిలిపోయిన పొద్దుగాల పిండితో చేసుకొని వచ్చిన.
ఇప్పుడే కానీ ఎగ్ పఫ్ తిన్నావా, అప్పుడే పోలే తింటున్నావా?
Hi guys, good morning. Sammakka Sarakka, మేము సమ్మక్క సారక్కలో ఫ్రెష్ అయిపోయి we are going to దర్శనం. యాల మబ్బులు గాలు వచ్చి సూర్యుడు రాకముందు దర్శనం చేసుకోవాలనేది మా కాన్సెప్ట్, మా గోల్.
అవునా?
మా డాడీ వర్షిని హాయ్ చెప్పు. లక్కీ
లక్కీ ఫంక్ తీసి మరి హాయ్ చెప్తుంది చూస్తున్నా.
చీ భరత్ మామ, ఇగో ఇద్దరు తోడు దొంగలు ఎడుకో తినేసి వచ్చింది మెల్ల.
పడుతుంది ముంగడి
షేరు కనిపిస్తలేవు.
బాధ ఇందే.
ఎవరెవరో చూస్తారక్క నీ వీడియోలు, అందరికీ తెలుసు నేనంటే ఏమనుకుంటున్నా.
అంత లేదులే.
టెంపుల్కి ఒక 3-4 కిలోమీటర్స్ ముందే మేము ఫ్రెష్ అయ్యి మళ్ళీ బస్ ఎక్కేసి టెంపుల్ దగ్గరికి అయితే పోతున్నాం. ఇంకా దర్శనం చేసుకోవాలి ఇప్పుడు నెక్స్ట్.
ఈ బట్టలన్నీ ఏమంటారు?
స్టెప్స్ దగ్గర కూరలు వేసినుండే, అది మస్తు గుచ్చుకుంది లోపలికి.
చూసినావా, బేబీ సిట్టర్ తీసుకుంది, ఎవ్వనికి ఇంటలేదు. ఇగో ఏదంటే కొడతాడంటాడు.
దొంగ అప్పుడే కళ్ళలో నీళ్ళు. బెల్లం బెల్లం అదే అంటుంది.
మేము దర్శనానికి పోతున్నాం గాయ్స్. మా వీరగానికి హెల్త్ మంచిగా ఉండాలని చెప్పేసి వాడు ఇప్పుడు 2 kgs ఉండు, అంటే 2 kgs లేడు, 1.8 ఏమో ఉండు. సో 2 kgs బంగారం పెడదామని మేము మొక్కుకొని పెడుతున్నాం. చూడండి మీరు కూడా. అంటే మా వీరగాడు రాలేడు, కాకపోతే ఆనికి ఆడు ఎన్ని కిలోలు ఉండో అన్ని కిలోలు బెల్లం ఎక్కిస్తాం అని పేరు మీద. ఇట్లా అడ్డంగా పెట్టిర్రు వీళ్ళు, ఎందుకు పెట్టిరేమో బండి. అది టెంపుల్. ఆడ బంగారం ఏమంటారు మమ్మీ, తరాసు వేపియాలి, తూకం వేపియాలి.
రెండు కొబ్బరికాయలు
ఆడెత్తుకోవాలి నెత్తి మీద. అయ్యా చార్జీ.
చిన్న ఏజ్ ఉన్నప్పుడు నేను sammakka sarakka అంటే అక్క చెల్లెలు అనుకున్నా. నాకు రీసెంట్గా తెలిసింది సమ్మక్క సారక్కలు తల్లి బిడ్డలని. స్టోరీ ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, నాకు రీసెంట్గానే తెలిసింది. సమ్మక్క తల్లి కోయదొరలకి అడవిలో దొరికినుండే. సో ఆమె పుట్టినప్పటి నుంచి, అంటే ఆమె దొరికినప్పటి నుంచి అలా ఊరికి ఎలాంటి కరువు ప్రాంతం రాకుండా మంచిగా ఉందని చెప్పేసి ఆమె దేవతలాగా అప్పటి నుంచే కొలుసుకురు. ఆమె పెళ్ళిడికి వచ్చినాక గోవిందరాజు అయిన వాళ్ళ బావకిచ్చి పెళ్లి చేస్తారు. గోవిందరాజు అప్పుడు మేడారంని పరిపాలిస్తుంటాడు. సో ఇద్దరు కలిసి మేడారాన్ని పరిపాలిస్తుంటే ఒకసారి కరువు ప్రాంతం అంత వస్తుంది. ఆ సమయంలో కాకతీయులు అందరూ వచ్చి ఊరిపైకి అంత దండెత్తి మేము ధనమైన ధాన్యమైన కావాలి మాకు అంటే మా దగ్గర ఏం లేవు, మేము యుద్ధానికైనా సిద్ధమని చెప్పేసి సమ్మక్క వాళ్ళ కూతురైన సారలమ్మని జంపన్నని అందరినీ యుద్ధానికి రెడీ చేస్తుంది. సారలమ్మ భర్త అయిన పగిడిద్దరాజు కూడా యుద్ధానికి సిద్ధమవుతారు. యుద్ధం చాలా రోజులు కొనసాగుతుంది. అట్లా చాలా మంది చనిపోతారు. జంపన్నవై సంపంగన వాగులో దుంకి చనిపోతాడు. సో ఆ సంపంగ వాగు అప్పటి నుంచి జంపన్న వాగు అనేది వస్తుంది. అక్కడ దర్శనం చేసుకొని సమ్మక్క సారక్కని దర్శనం చేసుకోవాలి.
సమ్మక్క సారక్కలు కూడా చాలాసేపు యుద్ధం చేసి ఆ చిలకల గుట్ట సైడ్ వెళ్తూ వెళ్తూ అదృశ్యం అయిపోతారు. సో అప్పుడు కాకతీయులు వచ్చి అమ్మ నువ్వు దేవత అనుకోలేను క్షమించని చెప్పేసి అప్పుడు కాకతీయులు అందరూ సమ్మక్కకి భక్తులై గుడి కట్టిస్తారు. నాకు తెలిసిన కథ అయితే ఇదే. ఇంకా మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చినాము.
సారలమ్మ సమ్మక్క మీరు కూడా మొక్కుకోండి.
ఇంకా బయటకు వచ్చినాక మస్తు ఫోటోలు అయితే దిగినాం, మీరు కూడా చూడండి. ఇవే మనకి లైఫ్ లాంగ్ మెమొరీస్. మేమైతే మంచి దర్శనం చేసుకున్నాము. 9 గంటల వరకు మేము బయటికి కూడా వచ్చేసినాం దర్శనం కంప్లీట్ చేసుకొని. ఇంకా మా డాడీ డబ్బులు వేసుకుంటే బయటకు అయితే వెళ్ళిపోయిండు. మేమైతే ఆడనే చాలాసేపు కూర్చున్నాము ఉండే, ఎందుకంటే చికెన్ కొట్టిపిస్తారు. సో మేము 2 కోడ్లు కోసినుండే, ఆ 2 కోడ్లను కొట్టిపినికే తీసుకుపోయారు. ఇంకా అప్పటి వరకు మేము లోపలనే కూర్చున్నాము.
రౌండ్లకి రారంట. డాన్స్.
ఇట్లా జాతరలలో పోతే ముఖం చూసి అమ్మ నీ ముఖంలో లక్ష్మీదేవత ఉంది కదా ఇక్కడ రా అని జాతకాలు చెప్తా అంటారు. అస్సలు నమ్మకురి, అస్సలు మోసపోకురి వాళ్ళ దగ్గర పోయి.
బీరు కూడా పెట్టుకురు అమ్మాల మీద. పాట పాడు.
ఇంకా మేము టెంపుల్ దగ్గర నుంచి 10 or 12 ఏమో కిలోమీటర్స్ అవతలకి వచ్చినాము. ఇక్కడ అంతా మామిడి తోట ఉండే. ఇంకా మామిడి తోట కింద మంచిగా సాఫ్ చేసుకొని మ్యాట్లు వేసుకొని కూర్చొని వంటకైతే స్టార్ట్ చేస్తున్నాం. అన్ని కటింగ్ చేస్తున్నాము. మా పెద్దాడి మా మైబాబు ఏమో టిఫిన్ తెస్తామని వెళ్ళిర్రు.
ఏ మాన్కక్క సామగాడు, మాన్కక్క సామగాడు. రాయ్ మనిషా.
మనుగా కట్టెతోనట్టు కొట్టు.
ఏం లేకపోతే రావు మాకు.
ఫస్ట్ అయితే రైస్ పెట్టేసినాము. రైస్ తర్వాత మళ్ళీ చికెన్, మటన్ ఇవన్నీ రైన్గా అయినాయి. మా డాడీ భరత్ మామ కలిసి వంటలు అయితే చేసిర్రు. మేమంతా కటింగ్ అవన్నీ మేము పనులు చేసినాము. వంటలు కూడా అన్ని జల్దీ అయిపోయినాయి, కానీ మా టిఫిన్లు ఒకటి చాలా లేట్ వచ్చినాయి.
మటన్ లా పపాయ వేస్తే ఉడుకుతుంది కదా మామ, కదా భరత్ మామ?
అమ్ములు ఒక 5-6 ఇస్తారాకులు ఇవ్వవా?
మామ చికెన్ లెగ్ పీస్ చాలు. మా మనిషి దృష్టిలో అవన్నీ అరిటాకులు అంటారు. సురేష్ బాబా విన్నావా? అవి అరిటాకులు అంటే తెంపుకొని తిందామా అంటుంది.
అంటే నేను డాగా కదా నాన్న, నాకు తెలియదు.
అబ్బా వీడియో చూపియాలా?
కూర్చొని లడ్కి తెలివే లేదు, ఇట్లా అవుతుంది. ఏమో కదా
బ్లాగర్ కష్టాలు ఫ్రెండ్స్. ఇగో
ఎవడు సంకలు చెప్తుండు.
చికెన్ మా టిఫిన్లో వచ్చేలోపు మా చికెన్ అన్నం రెడీ అయిపోయింది. ఇదే తింటే అయిపోతుంది. Next we are preparing mutton.
ఇదే కలుతారు పోయి కొంచెం కరప కడకరా పోరా.
గిల్లుంది ఏరాలా కరేపాకు
కరపాకు ఉందా అంటే అయినా తీసుకురా.
లాగానేడుంది. అవో గిదే మలాగానంటే అవో గది. గది.
వాడికి సన్నది సన్నగా సన్నగా తీసి ముఖం మీద కప్పి ఏం కాదు పండుకుంటాడు. నీ చున్నీ లేకుంటే అబ్బా మనం మనసు చున్నీ లేకుంటే మంచిగుంది మౌనికి.
సామగాడు వచ్చినప్పటి నుంచి అనుకున్నట్టు
ఇక వేరే వేరే పని లేకుండా అదే పట్టుకొని కూర్చుంది ఇక.
మౌని మనిషి చేర్చుకోడు చాడు.
మొత్తం వేసేసిండు.
అల్లం ఎల్లిగడ్డ కాలు జారి పడ్డా.
కాలు జారిపడ్డా.
మా లక్కీ ఏదో లేటెస్ట్ పాట పాడుతున్నది.
అవునంట. హంసాల ఉల్లో ఉల్లా పసుపు వేస్తున్నారు, పచ్చ పసుపు.
ఎవరంటుంది? ఎవరిని అంటుంది?
ఆకలి వేస్తుందమ్మ నా బిడ్డలకి.
ఆల్రెడీ
మీ తాత అటే
ఏమో
తాత వచ్చేలా మటన్ అయిపోతుంది, చికెన్ అయిపోతుంది.
ఆయిల్ దంచేసింది బాబాయ్.
మంచిగా కూర్చున్నామమ్మా. ఇంకో అప్పటి వరకు ఇవన్నీ చల్లగా అయితే తింటప్పుడు ఇట్లా మంచిగా అనిపిస్తుంది.
అగో అడికి ఎట్లా చూస్తుంది చూడ దొంగది.
ఏడుంది?
అగో ఎప్పుడెప్పుడు వచ్చి ఇక్కడ వాళ్దామా అని చూస్తుంది.
మటన్ చేయాలి.
కోతులు అయితే నిజంగా చాలా ఘోరంగా సతాయించినాయి ఆడ. ఇంకా కోతులు మేము ఫుడ్ పెట్టకపోతే ఆడికొచ్చి పీ చేయడము, షిట్ చేయడం చేస్తున్నాయి. అంటే దానిపైన ఏం పడలేదు, కావాలని అట్లా చేస్తున్నాయి చెట్లకి, మస్తు సతాయించినాయి.
నీకు ఫోటో సాయిరాజాకు 10 కిలో కారం కూడా చెప్పాను.
ఇక్కడ చూడు నీ బాబాయ్ మానస ఒక్కసారి లవ్వా, మానస ఒకసారి చూడు.
లెక్కలు ఇప్పుడు ఇక్కడ అడుగుతున్నా, అక్కడ అవన్నీ అడగద్దు.
ఓకే. తెలంగాణ బిల్డ్ you అంట.
నానా గుడ్డు లేవు కదా
మా మామయ్య పాపం చేతులతోనే
నీళ్ళ నీళ్ళున్నాయి ఎందుకు?
చూస్తారు కదా కోతులు ఎంత సతాయిస్తున్నాయో. పాపం మా లక్ష్మణ్ తాతనే మొత్తం అన్నిటిని ఎల్లగొడుతుండు. అవి ఎల్లగొడుతుంటే కూడా ఇంకా రివర్స్ మా పైకి ఇట్లా గస్సుమని వస్తున్నాయి. 11:30 ఏమైంది, ఆల్మోస్ట్ అన్ని వంటలు కూడా కంప్లీట్ అయిపోయినుండే. మేము ఇప్పుడు టిఫిన్ చేయాలా లంచ్ చేయాలని ఆలోచించుకుంటూ కూర్చునే లోపే నాగులమ్మ, మా తాత, లుల్లు మామ, అంటే మేము లుల్లు మామ అంటాం సాయిరాజ్ మామని, వాళ్ళ వైఫ్ పిల్లలు అందరూ వచ్చినుండే.
మా తాత ఎక్సైట్మెంట్ తట్టుకోలేకపోతున్నాం ఫ్రెండ్స్.
ఇంకా కళ్ళు తీసి ఇప్పగానే బుస్స అన్నది. పాప మా బాబాయ్ వాళ్ళు ఆడ చేపిచ్చి తీసుకొచ్చారంట, అందుకే లేట్ అయింది.
పూరి కూడా కర్రీ అక్క.
పూరి కర్రీ ఏడుంది మానస?
ఇగో
కొంచెం కొంచెం వేసుకుందామా? ఇది ఉందా చూడపిండిలా?
ఏమో అలా అవన్నీ సాంబార్ అనుకుంటా.
మానస పూరి కర్రీ ఎక్కడ తెచ్చుకున్నావే?
అలానే ఇచ్చిర్రు.
ఇది బొక్కలాగా ఉంది.
వడ తిను ఇగో.
ఇగో ఇడ్లీ
మేఘ తిను, మేఘ.
సో ఇంకా టిఫిన్ అయిపోయినాక మేము టిఫిన్ 11 o'clock చేస్తే మధ్యాహ్నం 2 గంటలకు అన్నం తిన్నాం అందరం కలిసి. ఇంకా నేను ఆ వీడియో అయితే తీయలేను, ఎందుకంటే బాగా అప్పటికి అలసిపోయినాం, వేడికి ఏం సుధరాంచలేదు. ఇంకా కార్లోకి వచ్చి కూర్చున్నాం. అప్పుడే ఇంకా వీళ్ళు వచ్చిర్రు. ఇంకా వీళ్ళు డబ్బులు అయితే ఒక్క రూపాయి ఎక్స్ట్రా అడగలేరు, ఎంత ఇచ్చినా అంత తీసుకొని గమ్మున వెళ్ళిపోయారు. మంచిగా అనిపించింది, ఇట్లనే ఉండాలి అందరు కూడా.
హిజ్రాలు
కాదు, ఇందులో హిజ్రాని వాడొచ్చా?
హిజ్రాలు.
గే లేకపోతే ట్రాన్స్జెండర్.
మహాభారత
ట్రాన్స్జెండర్.
ఏమైంది నీకు? ఫోన్తో ఏం పని ఉంది? పోవాలి, వచ్చారు కదా, మాట్లాడుకోవాలి. అవును. అమ్మ నయ్యం మంచోళ్ళు ఉన్నారు అబ్బా వీళ్ళు ఎవరో కానీ.
సుఖిబో సుఖిబో అని పోయి.
చాలా మంచి అమ్మాయి.
మమ్మల్ని అన్నీ సదిరేసి ఇంకా బ్యాక్ టు హైదరాబాద్ అనమాట. హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాం రిటర్న్గా. ఇంకా మా మామ వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి ఆడ సామాన్లు అన్నీ సదిరి లోపల పెట్టేసిర్రు డాడీ వాళ్ళు, మమ్మీ వాళ్ళు, పిన్ని వాళ్ళందరూ కూడా. మేమైతే లోపలికి ఎక్కేసినాము. డ్రైవర్ అయితే నిజంగా చాలా రఫ్గా నడిపించిండు, స్పీడ్గా వెళ్ళిపోయిండు. సో నేను నిద్రలోకి వెళ్ళి సడన్గా లేచేసరికి నాకు టక్ టక్ అని సౌండ్ వస్తుంది మామ అని ఫోన్ చేస్తే ఆపేసరికి అది పంక్చర్ అయిందంట బండి. ఇంకా బండి పంక్చర్ కోసం పక్కకు పెట్టి పక్కకే హోటల్ ఉండే, హోటల్ పక్కకే ఆపారు. యాక్చువల్గా వాళ్ళు పని చేస్తుంటే మేమేమో చాయ్ తాగినాం పోయి. త్రినేత్ర గ్రాండ్ హోటల్ దగ్గర అయితే ఆగినాము.
భయం నవ్వినోరా.
ఇంకా మేము ఈడనే ఫ్రెష్ కూడా అయిపోయినాము, అంటే వాష్రూమ్స్ అట్లా పోయి. ఇంకా నేను ఫస్ట్ మిర్చి ఆర్డర్ చేసిన. యాక్చువల్గా అందరు చాయ్ తాగేసారు, తర్వాత నేనే మిర్చి కూడా తీసిన. ఇంకా అప్పుడు తర్వాత అందరు ఒక్కొక్క మిర్చి ప్లేట్ అయితే తీసుకున్నారు, ప్లేట్ తీసుకోలేరు, ఒక్కొక్క మిర్చి తీసుకురు అంతే. మిర్చి ఉత్తిగా తింటే నిజంగా చాలా మంచిగా ఉండే. ఆ చట్నీలో అయితే చట్నీలో ముంచుకొని తిన్నా అస్సలు బాగాలేకుండే.
కానీ రెండు తీసుకో, రెండు తీసుకోవాలి. అక్కడ ఎన్ని ఇప్పుడు?
అల్లం చట్నీ బాగా. ఇంకా మ్యాగీ
బాగుంది. టిష్యూస్ యూజ్ చేసుకుందామని తీసుకున్నా బిడ్డ, వేస్ట్ చేసుకోనికి కాదు.
బాగుందా?
I like goli soda. నేను.
కానీ అది కొట్టేటప్పుడు చూపించాలి. అది బజ్జీ చెప్పిన.
నాకు కాఫీ. ఫస్ట్ నువ్వు తాగు మమ్మీ, ఇగో మళ్ళీ వద్దు, ఆగు మళ్ళా.
ఫస్ట్ తీసుకున్న కాఫీ మా డాడీ అయితే తీసేసుకుండు. మళ్ళీ నేను కాఫీ చెప్పుకున్నా, నేను మా మౌనికకి ఇద్దరం కాఫీ చెప్పుకొని మిర్చి బజ్జీ అయితే తిన్నాము. యాక్చువల్గా ఈ ట్రిప్ చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా అయింది. లాస్ట్ టైం పోయినప్పుడు గాబర్ గాబర్ అయినుండే, ఈసారి జర మామిడి చెట్ల కింద కూర్చున్నాం కాబట్టి జర ప్రశాంతంగానే అనిపించింది. నేను సైడ్ కింద చూస్తున్నా అంటే మా వర్షిని గోలి సోడా తాగి గ్లాస్ కింద వాడేసింది, అది పగిలిపోయి చిన్నగా రక్తం వస్తే ఏడిచింది అనమాట.
అయ్యో కుమ్లి కుమ్లి ఏడుస్తుంది.
చూడు అని నాకు పంపిస్తా అంటే చూడు.
ఎంత లేట్ అవుతుంటే అంత భయం అయిపోయింది. మా వీరగాడు వాడు ఉండు కదా, వాడిపైన కొంచెం ఆలోచన ఎక్కువైపోయింది, చిన్నోడు కదా వాడు. ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయినాం. జల్ది వచ్చినాం జల్ది వచ్చినాం అనుకున్నాం కానీ ఈ టైర్ పంచడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఫ్యామిలీ ట్రిప్స్ అనేది 2-3 మంత్స్కి ఒకసారి ప్లాన్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఇట్లా అందరం ఒక దగ్గర టుగెదర్ అయితే స్ట్రెస్ని అంతా మర్చిపోయి ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేస్తాము. ఈ ట్రిప్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయింది. మేబీ ఎండాకాలం తర్వాత మళ్ళీ ఏదైనా ట్రిప్ వేస్తే ఇప్పుడైతే అసలు వేయము. ఇంకా మా అక్క వాళ్ళని ఆదిలాబాద్లో మళ్ళీ డ్రాప్ చేసి అక్క వాళ్ళతో తెచ్చిన వాటర్ డబ్బాలన్నీ అక్కడ పెట్టేసి మళ్ళీ మేము బ్యాక్ టు హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాము. మేమైతే ఖైరతాబాద్కి రీచ్ అయిపోయినాము. ఇంకా మా సెకండ్ బావ వచ్చిండు, మా సామ వాళ్ళ డాడీ. చూడండి వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అయిందో అన్నాడు చేసిర్రు ఇద్దరు.
కొత్త పుడితే అయితే అయితే వచ్చలే కానీ ఉంది షర్ట్ అయితే ఉంది.
ఇక మేము కూడా బంజారా హిల్స్కి అయితే వెళ్ళిపోయినాం. అంతా క్లీనింగ్ కూడా అంతా అయిపోయినాం కదా. సో గాయ్స్ that's it. మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీక్లో మా అత్త కూతురు ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా మొన్న, ఇప్పుడు పెళ్ళి ఉంది. ఆ వ్లాగ్స్ వస్తాయి. Bye guys.
అందాల మా ఊరి అక్క చెల్లెల్లే.